Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం విధాత part 15లోకి వచ్చేసాము. ఇక 14లో ఏం జరిగింది అని అంటే, రవిచంద్రని తేజేశ్వరరావు ఇంటికి పిలిపిస్తాడు. పిలిపించేసి అతన్ని కొట్టించాలని చూస్తాడు. అయితే వాళ్ళందరినీ చిత్తు చిత్తుగా దన్నేసి వస్తాడు రవిచంద్ర. ఇంకా తర్వాత కొండబాబు లేటుగా ఇంటికి భోజనానికి వస్తాడు. అతన్ని చూసి లక్ష్మి చిరుకోపంగా, ఏంటి భోజనం చేసే టైం తెలియట్లేదా నీకు అని అంటది. అతను తింటూ, నువ్వు చేసావా, నువ్వు తిన్నావా అని అడుగుతాడు. అందుకు లక్ష్మి యథాలాపంగా ఏదో ఆలోచిస్తున్న లక్ష్మి ఒక్క నిమిషం ఏమీ మాట్లాడలేదు. నిన్నే, అన్నం తిన్నావా మళ్ళీ అడిగాడు. నువ్వు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా అంది లక్ష్మి. ఇదెప్పటి నుంచి అని అడిగాడు కొండబాబు. నువ్వు వచ్చినప్పటి నుంచి చెప్పింది. కొండబాబు క్షణం ఆగి, నేనంటే నీకెందుకంత అభిమానం అని ఆర్ద్రత నిండిన కంఠంతో అడిగాడు. ఏమో, అభిమానానికి కారణాలుంటాయా అని అంది. నిజమే, కానీ 2 రోజులుగా చూస్తున్నాను, నువ్వెందుకు దిగులుగా ఉంటున్నావు అని అడిగాడు. ఆ మాట అనగానే లక్ష్మి కళ్ళ నుండి జలజలా రాలాయి కన్నీళ్ళు. చెప్పు లక్ష్మి, నీ బాధను పంచుకోకూడదా అన్నాడు కొండబాబు. ఏమని చెప్పను, మా బావ నన్ను పెళ్లి చేసుకోమని గొడవ చేస్తున్నాడు, లేకపోతే ఇంట్లోంచి బయటికి పొమ్మంటున్నాడు అని అంది. నీకు అతనితో పెళ్ళా? నీ వయసెంత, అతని వయసెంత? ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు ఆవేశంగా అన్నాడు కొండబాబు. అంత ఏడుపులోనూ నవ్వు వచ్చింది లక్ష్మికి. అలా అనడానికి నువ్వెవరు అని మా బావ అడిగితే ఏం చెప్తావు అని అడిగింది. ఏం చెప్పాలో తెలియక బుర్రగొక్కున్నాడు కొండబాబు. ఏం చెప్పాలో నాకు తెలియదు, కానీ నువ్వు ఆ ఎలుగుబంటిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అంతే అన్నాడు. చేసుకోకపోతే ఇంట్లో నుంచి పొమ్మంటున్నాడు అంది లక్ష్మి. పొమ్మంటే వచ్చేయి, ఇక్కడే ఉందు గాని డాక్టర్ బాబుని నేను అడుగుతాను అని అన్నాడు. అలా వస్తే నలుగురు ఏమనుకుంటారు అంది లక్ష్మి. అవన్నీ నాకు తెలియవు, నువ్వు ఇక్కడికి వచ్చేయాలి అని అన్నాడు. ఆడది పెళ్ళైతేనే ఇల్లు వదిలి వస్తుంది సూచనప్రాయంగా అంది లక్ష్మి. పెళ్ళా? నేను నిన్ను పెళ్లి చేసుకుంటే సరిపోతుందిగా అన్నాడు. అతను ఇంత తేలిగ్గా పెళ్లికి ఒప్పుకుంటాడని ఊహించని లక్ష్మి క్షణం ఆశ్చర్యపోయి సిగ్గుతో వంటింట్లో నుంచి బయటికి పారిపోయింది. ఆమె ఎందుకలా వెళ్ళిందో అర్థం కాని కొండబాబు తెల్లబోయాడు. మర్నాడు తాగి తూలుకుంటూ ఇంటికెళ్తున్న కృష్ణని చూసి గబగబా అతని దగ్గరికి వెళ్ళాడు కొండబాబు. కృష్ణ, రోజు లక్ష్మిని పెళ్లి చేసుకోమని వేధిస్తున్నావట. లక్ష్మి చాలా చిన్నపిల్ల, ఆమెను అలా పీడించకు అన్నాడు కొండబాబు.
ఆ విషయం అడగడానికి నువ్వెవడవురా? అది నా మరదలు. అక్క పిల్లల్ని చూసుకోవడానికి నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అన్నాడు కృష్ణ. పిల్లల్ని చూడ్డానికా, నీ సరదాలకా? పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, లక్ష్మిని విసిగించకు అన్నాడు. కోపంగా చూశాడు కృష్ణ. లక్ష్మికి బలవంతంగానైనా తాళి కట్టే హక్కు నాకుందిరా, నీ బాబు ఎవడడ్డొస్తాడో చూస్తాను అని అన్నాడు కృష్ణ. అతని కాలు పట్టుకొని ఒక్క గుంజు గుంజాడు కొండబాబు. అలా జరిగితే నీ పిల్లలు తండ్రి లేని వాళ్ళవుతారు, జాగ్రత్త అని హెచ్చరించి వచ్చేశాడు కొండబాబు. ఆ రోజు రాత్రి రవిచంద్రకి లక్ష్మీ సమస్య గురించి చెప్పాడు కొండబాబు. ఇది అన్యాయమే గాని ఏ హక్కుతో మనం లక్ష్మీ బావను ఆపగలం అన్నాడు రవిచంద్ర. కానీ లక్ష్మి చాలా మంచిదన్నయ్యా, ఆ పెళ్లితో ఆమె బ్రతుకు నాశనమైపోతుంది అని అన్నాడు కొండబాబు. సరేలే, ఆ కృష్ణనోసారి పిలిచి నేనే మాట్లాడతాను చెప్పాడు రవిచంద్ర. కొండబాబు రవిచంద్ర దగ్గర నుంచి తన గదికెళ్ళి పడుకోబోతుండగా హఠాత్తుగా లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చింది. చాలా దూరం నుండి పరిగెత్తుకుంటూ వచ్చిన దానిలా ఆమె రొప్పుతుంది. లక్ష్మి, ఏమిటిది? ఈ వేళప్పుడు ఇలా పరిగెత్తుకుంటూ వచ్చావు? కంగారుగా అడిగాడు కొండబాబు. మా బావ నన్ను చంపేస్తాడట, మర్యాదగా ఒప్పుకోకపోతే ఈ రాత్రికే మూడు ముళ్ళు వేస్తానని బెదిరిస్తున్నాడు ఆయాసం దుఃఖం కలబోసిన కంఠంతో చెప్పింది లక్ష్మి. ఇంతలో లక్ష్మిని కొండబాబుకిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చిన రవిచంద్ర ఆ విషయం చెప్పేందుకు అక్కడికి వచ్చాడు. కొండబాబు గదిలో లక్ష్మి ఉండటం చూసి గుమ్మంలోనే ఆగిపోయాడు. ఏమిటి, మీ బావ ఇంతకు తెగించాడా? వీల్లేదు, వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. అన్నయ్యను అడిగి నేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. నిజంగానా కొండబాబు, నా మీద జాలిపడి నువ్వు ఈ నిర్ణయం తీసుకోలేదు కదా అంది. లేదు లక్ష్మి, నీ మంచితనం, నీ ఓర్పు, సహనం చూసి నీలాంటి అమ్మాయి భార్యగా దొరికితే ఎంత బాగుంటుంది అని ఎన్నోసార్లు అనుకున్నాను. ఏం లక్ష్మి, నేనంటే నీకు ఇష్టమేనా అన్న కొండబాబు మాటలకి సమాధానం చెప్పకుండా అతన్ని అల్లుకుపోయింది లక్ష్మి. ఆమె కన్నీళ్లతో అతని ఛాతీ తడిసిపోయింది. లక్ష్మి జీవితాంతం మనిద్దరం అన్నయ్య దగ్గరే ఈ ఆసుపత్రిలోనే పనిచేయాలి. డబ్బు, హోదా వీటన్నిటి మీద కోరిక లేదు. అలా ఉండటం నీకు ఇష్టమేనా అడిగాడు కొండబాబు. నీతో కలిసి చావటానికైనా సిద్ధమే కొండబాబు అంది లక్ష్మి. ఆ క్షణాన ఆమె తీవ్ర మానసిక ఉద్రిక్తకు లోనైంది. తనకి జీవితంలో అండ దొరికిందన్న ఆనందం వల్ల, మేరు పర్వతం వంటి కొండబాబు తను పెళ్లి చేసుకుంటాడు అన్న సంతోషం వల్ల ఆమె తనను తాను నిలువరించలేకపోయింది. కానీ కొండబాబు బండరాయిలా నిశ్చలంగా నిలబడి ఉన్నాడు. అతనిలో ఏమాత్రం చలనం లేకపోవటం గ్రహించిన లక్ష్మి నన్ను పెళ్లి చేసుకోవటం నీకు నిజంగా ఇష్టమేనా అడిగింది. కొండబాబు నవ్వాడు. నీకా సందేహం ఎందుకు కలిగిందో తెలుసు లక్ష్మి. ఇన్నాళ్ళు బండరాయిలా బతికాను. ఆ రాతిని శిలగా మార్చింది మా అన్నయ్య. నేను ఎందరో ఆడపిల్లల్ని బలవంతాన అనుభవించాను, మానసికంగా హింసించాను. పెళ్లి పేరుతో మాయమాటలు చెప్పి వలలో వేసుకున్నాను. కానీ ఆ కొండబాబు చచ్చిపోయాడు. తొలిసారిగా నిన్ను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. పెళ్ళయిందాకా మనం పవిత్రంగానే ఉండాలనే నా కోరిక. అందుకే నరాలు తెగిపోతున్నా నిగ్రహించుకుంటున్నాను. నా గత జీవితాన్ని మార్చుకున్నానని అన్నయ్య పూర్తిగా నమ్మాలి. అన్నయ్య అనుమతితో మనం భార్యాభర్తలమయ్యేదాకా నిన్ను నేను తాకను లక్ష్మి అంటూ ఆమెకు దూరంగా జరిగాడు. ఆడదాన్ని చూసి లొట్టలేసే తన బావకి, వలచి వచ్చిన ఆడది చేతికందిన నీతి కోసం నిగ్రహం పాటిస్తున్న కొండబాబుకి ఎంత తేడా అనుకున్న లక్ష్మి అతన్ని ఆరాధనగా చూసింది. అతని వ్యక్తిత్వానికి తృప్తిగా ఆనందంగా నిట్టూర్చాడు రవిచంద్ర. తేజేశ్వరరావుతో గొడవపడి ఘర్షణ పడి ఇంట్లోంచి బయటకు వచ్చేసింది ప్రతిమ. ఆస్తిపాస్తులు ఇవ్వనని బెదిరించడం తప్ప మైనారిటీ తీరిన కూతుర్ని ఎలా ఆపాలో అర్థం కాలేదు తేజేశ్వరరావుకు. దానికి తోడు తేజేశ్వరరావు చెల్లెలు పార్వతమ్మ, రఘురాములు ప్రతిమకి అండగా నిలబడ్డారు. నువ్వు ఆస్తిపాస్తి ఇవ్వకపోతేనే మేమున్నాం, చేసేది మంచి పని అయినప్పుడు సహకరించగలిగితే సహకరించాలి, లేదా ఊరుకోవాలి అని తేజేశ్వరరావు ముఖం మీదే అనేసి ప్రతిమని సమర్థించారు పార్వతమ్మ దంపతులు. మీ నాన్నగారితో తెగతెంపులు చేసుకుని రావటం అంత మంచిది కాదేమో అన్నాడు రవిచంద్ర. తెగతెంపులు చేసుకోకపోతే ఆయన చెప్పిన దానికల్లా గంగిరెద్దులా తలూపి ఆయన చేసే చండాల పనులన్నీ భరిస్తూ ఆ ఇంట్లో వ్యక్తిత్వం లేని దానిలా పడి ఉండమంటారా? ఆయన రాజకీయాలు, కుతంత్రాలు, ఆ పంకజంతో సరాగాలు, చిచి అని అంది ప్రతిమ. అది సరేననుకో, కానీ నిన్ను కని పెంచి పెద్ద చేసి నీ బాగోగులు చూసిన నీ తండ్రిని అని అన్నాడు రవిచంద్ర. మీ ఆర్గ్యుమెంట్ తప్పు డాక్టర్ గారు. మా అమ్మ నన్ను కనగానే తన బాధ్యత తీరినట్లు ఈ రాక్షసుడికి దూరంగా వెళ్ళిపోయింది. ఇక పెంచడం అంటారా, పసితనం నుంచి మా అత్తయ్య మామయ్యే నన్ను పెంచారు. ఏనాడు నాకు ఆయన తండ్రి ప్రేమను పంచలేదు. ఈ ఊళ్ళో ఒంటరిగా ఉంటూ ఆయన ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేశారు. ఇప్పుడు చెప్పండి డాక్టర్ గారు, తల్లి లేని కూతురు కోసం ఆయనేం వదులుకున్నారని ఆయన కోసం నా వ్యక్తిత్వం చంపుకోవాలి? ఆయన చేస్తున్న అన్యాయాలు అక్రమాలు చూస్తూ కూడా ఆయన కూతురిగా ఆ ఇంట్లో బ్రతకడం కంటే చావడం నయం అంది ప్రతిమ ఖచ్చితంగా.
అది సరే కానీ ఈ లోకం అని అన్నాడు రవిచంద్ర. మీరు కూడా అలా మాట్లాడటం నాకు ఆశ్చర్యంగా ఉంది డాక్టర్ గారు. ఆయన చేస్తున్న ఆగడాలు అఘాయిత్యాలు చూస్తూ కూడా ఈ లోకం ఖండించదే? పంకజంతో ఆయనకున్న అక్రమ సంబంధాన్ని నిరసించదే? అంటే డబ్బు, హోదా, అధికారం, పలుకుబడి ఉన్నవాళ్ళు ఏమైనా చెయ్యొచ్చని లోకం నోరెత్తదా? నేను నా మనస్సాక్షినికి విరుద్ధంగా ప్రవర్తించినంతకాలం నాకు ఈ లోకంతో దాని ఆజ్ఞలతో పని లేదు రవిగారు అంది ప్రతిమ. నీకు ఆవేశం ఎక్కువ ప్రతిమ, పైగా ఆవేశంలోని నిర్ణయాలు తీసుకుంటున్నావు. ఇక ఎవరు చెప్పినా ఆ నిర్ణయాలు మార్చుకోవు. నువ్వు మొండిదానిలా ఉన్నావు అన్నాడు రవిచంద్ర నవ్వుతూ. చాలా కరెక్ట్గా చెప్పారు. మామూలు మొండిదాన్ని కాను, జగమొండిని. అన్యాయాన్ని సహించలేను. దుర్మార్గుల నీడలో తల వంచుకొని బ్రతకలేను. ఎంత ఆవేశపరురాలనైనా నా ధర్మం నేను తప్పను అంది ప్రతిమ. ధర్మం తప్పనంత మాత్రాన ఆవేశపడాలనే రూల్ లేదు. ఏదైనా స్థిమితంగా ఆలోచించాలి, నిర్ణయించుకోవాలి అన్నాడు రవిచంద్ర. ఇక ఈ విషయంలో నేను ఆలోచించుకోవాల్సింది ఏమీ లేదు. ఇంతకీ నన్ను మీ ఆరోగ్య సదనంలో చేర్చుకుంటారా, లేకపోతే ఎక్కడైనా ఉద్యోగం వెతుక్కోమంటారా? మీరు తేజేశ్వరరావుకు భయపడితే మాత్రం నన్ను చేర్చుకోకండి అని అంది. నవ్వాడు రవిచంద్ర. నేనెవర్ని నిన్ను వద్దనడానికి? ఈ ఆరోగ్య సదనం మనందరిది. ఇక తేజేశ్వరరావుకి నేనెంత భయపడతానో నీకే తెలుసు. ఆయన కూతుర్నే ఈ ఆరోగ్య సదనం నిర్వాహకుల్లో ఒకరిని చేసిన నాకు ఆయనంటే ఎంత భయమో నువ్వే ఊహించు అన్నాడు. రవిచంద్ర ఊహించిన దానికన్నా ఎక్కువ అంకిత భావంతో పనిచేయటం మొదలుపెట్టింది ప్రతిమ. పార్వతమ్మ, రఘురాములు తమ వంతు సాయం కింద ఆరోగ్య కేంద్రం కోసం ఒక డైనింగ్ హాల్ను, అదే ఆవరణలో ప్రతిమ ఉండటానికి ఒక చక్కటి ఇంటిని నిర్మించి ఇచ్చారు. ప్రతిమకు సహజంగానే సమాజ సేవ కార్యక్రమాల పట్ల మక్కువ ఎక్కువని గ్రహించాడు రవిచంద్ర. ఆమె యువతి యువకులను సమీకరించి కొన్ని దశాలుగా ఏర్పరిచి ఆ చుట్టుపక్కల గ్రామాలకు ప్రచారానికి పంపసాగింది. హరిజనవాడల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలను స్వయంగా చేపట్టసాగింది. అంతేకాకుండా తీరిక వేళల్లో ఆరోగ్య సదనంలో కొత్త ఇళ్ల నిర్మాణాల్లోనూ పాల్గొంటూ తాను అమలు చేస్తున్న కార్యక్రమాల గురించి అనుక్షణం రవిచంద్రతో చర్చలు జరుపుతూ గ్రామాల్లో నిర్వహిస్తున్న కంటి వైద్య, కుటుంబ నియంత్రణ, శస్త్రచికిత్స శిబిరాల భారం తన మీదే వేసుకుంది. క్షణం తీరిక లేకుండా పనిచేస్తూ ప్రతిమ ఆ ఆరోగ్య సదనానికి ఒక ఆదర్శంగా, స్ఫూర్తిగా మారింది. కొండబాబు లక్ష్మీల ఆదర్శ వివాహం ఆరోగ్య సదనంలోని పరంధామయ్య గారి చేతుల మీదుగా జరిగింది. లక్ష్మీబావ కృష్ణ తరపున వాళ్ళు తప్పించి ఊళ్ళో చాలామంది ఈ పెళ్లికి తరలివచ్చారు.
ఏ ఆర్భాటాలు లేకుండా పెళ్లి కార్యక్రమం ముగిసింది. వాళ్ళ కోసం ఆరోగ్య సదనం కాంపౌండ్లోని ఒక చిన్న ఇంటిని కేటాయించాడు రవిచంద్ర. ఆ రోజు 11:30 అవుతుంది. పెళ్లి పనులతో అలసిపోయిన రవిచంద్ర ఇక పడుకుందామని మెయిన్ లైట్ తీసేసి బెడ్ లైట్ వేసుకొని మంచం మీద కూర్చున్నాడు. ఇంతలో ఏదో అలికిడయి తలెత్తి చూశాడు. తలుపు తోసుకుంటూ ప్రతిమ లోపలికి అడుగుపెట్టింది. ఆమెను చూసి లైటు వేయబోయాడు రవిచంద్ర. లైటు వద్దు డాక్టర్ గారు అని అతన్ని వారించి అతని మంచానికి అభిముఖంగా ఉన్న కుర్చీలో కూర్చుంది ప్రతిమ. ఏమిటి ఇంత రాత్రి వేళ వచ్చావు? ఏమైనా అర్జెంటుగా మాట్లాడాలా? అడిగాడు రవిచంద్ర. నిట్టూర్చింది ప్రతిమ. నిద్ర పట్టలేదు, ఊరికే మిమ్మల్ని చూద్దామని వచ్చాను అని అన్నాడు. అదేం పెళ్లి పనులు చేసి అలసిపోయావుగా అన్నాడు. నిజమే రవి, నేనెంత అలసిపోయినా నీ ఆలోచనలతో నిద్ర రావటం లేదు. నిశ్శబ్దమైన ఈ వాతావరణంలో నా గుండె చప్పుడుతో నీ పేరు వినిపించి ఉలిక్కి పడుతున్నాను. కళ్ళు మూసుకుందామంటే కంటి రెప్పలా కట్టుపడి చిలిపిగా నవ్వుతున్నాయి. నీ ధ్యాస లేకుండా ఉండాలని ఏదో ఒక పని కల్పించుకొని తీరిక లేకుండా ఉన్నా నా ఊహల్లో ప్రవహించే రక్తంలో నీ రూపం, నీ నవ్వు తరంగాలుగా వినపడుతున్నాయి. ఉవ్వెత్తున లేచిన ఆమెలోని భావాలు పెదవి దాటి బయటికి రాలేదు. గుండెల్లోనే నిక్షిప్తమైపోయాయి. ఏమిటలా మూడీగా ఉన్నావు? పద, బయట తోటలో నడుద్దాం, చల్లగాలికి మనసు ప్రశాంతంగా ఉంటుంది అని టార్చ్ లైట్ తీసుకొని చెప్పులు వేసుకొని బయటికి నడిచాడు రవిచంద్ర. ప్రతిమ అతన్ని అనుసరించింది. ఆకాశం నిర్మలంగా ఉంది. వెండి నగరంలో చంద్రుడు సరాగాలాడుతూ తారలకు అందకుండా పరుగులు తీస్తున్నాడు. చంద్రుడు, తారలు చిలకరించిన వెన్నెల ధారలు చెట్లు గుబురులను తప్పించుకొని పొడలు పొడలుగా నేల మీద పడుతున్నాయి. వెన్నెల సోకిన చెట్ల నిద్రలో కూడా పరవశంతో ఊగుతున్నాయి. వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. ఆ వెన్నెల్లో ప్రతిమ తెల్లటి చీరలో దివి నుండి భువికి పొరపాటున దిగిన అప్సరస కన్యలా అనిపించింది రవిచంద్రకి. ఆమె అందం ఆ వాతావరణాన్ని మరింత అందంగా మార్చింది. ఆమె అందంలో కవ్వింపు లేదు, డిగ్నిటీ ఉంది. ఆమె అందంలో వెకిలితనం లేదు. వీనస్లా మ్యాగ్నియస్గా ఉందామె. కొండబాబు లక్ష్మి పెళ్ళైపోయింది అంది ప్రతిమ. అవును, చాలా విచిత్రంగా కలుసుకున్నారు వాళ్ళు అని అన్నాడు. అవును అంది ఆమె. ముందు కొండబాబు లక్ష్మిని ప్రేమించాడా, లక్ష్మి కొండబాబును ప్రేమించిందా అని అడిగింది. ఆ విషయం నాకు తెలియదు. మొత్తానికి ఎవరు ఎవరిని ముందు ప్రేమించినా చివరికి అది ఫలించింది అన్నాడు రవిచంద్ర.
ఛీ, మీకేం లేదు. ప్రేమ ఎప్పుడు ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎక్స్ప్రెస్ చేసుకున్నారు అన్న వాళ్ళ లవ్ ఎపిసోడు తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కలగలేదు మీకు అంది సీరియస్గా. లేదు, అయినా ఈ వివరాలు మనకెందుకు, ఇవన్నీ వింటూ కూర్చునే తీరికెక్కడిది అని అన్నాడు. తీరికేమిటి అసహ్యంగా? ఇలాంటి విషయాలపై ఆసక్తి కలిగి ఉండాలి, జీవితంలో అది ఒక భాగం కూడా అంది ప్రతిమ. పెద్దగా నవ్వాడు రవిచంద్ర. జీవితం గురించి చాలా తెలుసుకున్నావే అన్నాడు రవిచంద్ర. ఇద్దరు మామిడి తోటలో చాలా దూరం వెళ్ళారు. ఒకచోట చెట్లు గుబురుగా ఉన్నాయి. వెన్నెలను చెట్లు అడ్డుకోవటంతో అక్కడ చీకటిగా ఉంది కొంచెం. కింద ఎండుటాకులు కాళ్ళ కింద పడి వింత చప్పుడు చేస్తున్నాయి. కింద ఏదైనా పురుగు పుట్ర ఉంటాయేమో, నాకు భయంగా ఉంది అంది ప్రతిమ. అవును, ఇక వెనక్కి వెళ్దాం అని వెనక్కి తిరిగి చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా నడు అని ఒక చేత్తో టార్చ్ లైట్ వేస్తూ రెండో చేత్తో ప్రతిమ చెయ్యి పట్టుకున్నాడు. గుండె చల్లుమంది ప్రతిమకి. ఒళ్ళంతా కరెంటు షాక్ కొట్టినట్లు అయ్యింది. అరే, ఒళ్ళు వెచ్చగా ఉందేమిటి అడిగాడు రవిచంద్ర. చెప్పుకోండి చూద్దాం అడిగింది ప్రతిమ కొండగా. పెళ్లి పనుల్లో కాస్త అలసిపోయావు, ఎగ్జైట్ అయ్యావు అన్నాడు రవిచంద్ర. చెట్లు గుబుర్లోంచి బయటికి వచ్చారు. మళ్ళీ మామిడి తోటలో రవిచంద్ర తను చేతిలో చెయ్యి వేసి నడవటం ఒక మధురమైన అనుభూతిగా అనిపించింది ప్రతిమకి. మళ్ళీ చెట్లు గుబురు రావటంతో అతను తన చెయ్యి వదిలేస్తాడేమోనని తానే రవిచంద్ర చేతిని గట్టిగా పట్టుకుంది. ఇప్పుడు కొండబాబు లక్ష్మి ఏం మాట్లాడుకుంటారు అని అంది. ఏమో మనకెలా తెలుస్తుంది, ఇవాళ వాళ్ళ ఫస్ట్ నైట్ కదా, దాంపత్య జీవితంలో ఎలా గడపాలా అని ఆలోచించుకుంటుంటారు బహుశా. అంతేగాని సినిమాలోలా మాట్లాడుకోరని మాత్రం చెప్పగలను అన్నాడు రవిచంద్ర. ఇంతలో ఎండుటాకుల మీద ఏదో పాకినట్లయి కెవ్వున అరిచి రవిచంద్రకు అతుక్కుపోయింది ప్రతిమ. రవిచంద్ర క్షణం నిరుత్తరుడయ్యారు. ఏదో పురుగు పాకినట్లుంది. భలే దానివే, ఉత్తి పిరికి దానిలా ఉన్నావు అన్నాడు రవిచంద్ర. అదేమిటో డాక్టర్ గారు, మీరున్నంతసేపు నాకు పిరికితనం వస్తుంది, మీరు లేకపోతే నాకు యమధైర్యం వస్తుంది అంది ప్రతిమ నవ్వి. ఇదెక్కడి లాజిక్? సరే గాని నీ ఒళ్ళు కూడా కొంచెం వెచ్చగా ఉంది, అదోలా ఉన్నావేమిటి అన్నాడు. చెప్పనా, కాలేయంలో రెండో అక్షరం శూన్యం చేసి ఆఖరి అక్షరం తీసేస్తే ఏమిటి, అది నా ప్రాబ్లం అని అన్నాడు. ఏమిటేమిటి సరిగ్గా చెప్పు అన్నాడు రవిచంద్ర. మళ్ళీ చెప్పింది ప్రతిమ. నాకు అర్థం కావటం లేదు అన్నాడు రవిచంద్ర. ఆలోచించండి, ఈజీగా అర్థమవుతుంది.
భరణివారు రామకృష్ణ దర్శకత్వంలో నాగేశ్వరరావు హీరోగా నిర్మించిన చిత్రంలో అతి చిన్న పేరు గల చిత్రం నా ప్రాబ్లం. మళ్ళీ రేపు కలుస్తాను అని తన క్వార్టర్స్ వైపు వడివడిగా నడిచి వెళ్ళిపోయింది ప్రతిమ. రవిచంద్ర తన క్వార్టర్స్లోకి వచ్చి పడుకున్నాడే కానీ నిద్ర పట్టలేదు. ప్రతిమ చెప్పిన ఫజిల్ గురించి ఆలోచించసాగాడు. కాలేయంలో రెండవ అక్షరం శూన్యం చేయడమేంటి అంటే తీసేయడమా? అయితే కాయం అవుతుంది. అలా శూన్యం చేశాక ఆఖరి అక్షరం తీసేయమంది. కాయం అనే పదంలో ఆఖరి అక్షరం సున్నా. సున్నా అక్షరం అవుతుందా కాదా అన్న ధర్మ సందేహం కలిగింది రవిచంద్రకి. పోనీ సున్నాని తీసేస్తే కాయ అవుతుంది. కాయేమిటి అర్థం లేకుండా. పోనీ అని సున్నాని అక్షరం కింద పరిగణించకుండా ఆఖరి అక్షరం యా అనుకుంటే కామ్ అవుతుంది. కామ్ అంటే హిందీలో పని, ఇంగ్లీష్లో మౌనం. మౌనం అనేది ప్రాబ్లం కాదే. పోనీ అది వదిలేస్తే భరణి వారు నాగేశ్వరరావుతో తీసిన చిత్రాల్లో అతి చిన్న పేరు గల చిత్రం. ఏమిటి ఈ అమ్మాయి తిక్క తిక్క ప్రశ్నలన్నీ వేసి వెళ్ళిపోయింది. తనకసలే సినిమా పరిజ్ఞానం తక్కువ. కొండబాబును అడగాలి అనుకుంటూ పడుకుంటూ లేచి లైట్ వేసి ఒక చిన్న కాగితం మీద లివర్ అని రాశాడు. LIVE LIVE అవుతుంది. రెండో అక్షరం శూన్యం చేయటం అంటే తీసేయడమా లేక మరేదైనా అర్థం ఉందా? లాభం లేదు. ఈ ఫజిల్ని ఇంగ్లీష్ తెలుగులో ఆలోచిస్తే కుదరదు, హిందీలో కూడా ఆలోచించాలి. శూన్యం అంటే హిందీలో అర్థం ఏమిటి? ఏదో హైదరాబాద్ సిటీలో కొన్నాళ్ళుండి కొద్ది కొద్దిగా హైదరాబాద్ హిందీ నేర్చుకున్నాడే కానీ హిందీలో తనకి పెద్దగా ప్రవేశం లేదు. శూన్యం శూన్యం. సడన్గా అతనికి ఐడియా వచ్చింది. దూరదర్శన్ ఢిల్లీ వాళ్ళు అడ్రస్లలో పిన్ కోడ్ నెంబర్లతో చెప్పేటప్పుడు సున్నాని శూన్య శూన్య అని రెండు అని చెప్తూ ఉంటారు. శూన్య అంటే హిందీలో సున్నా అన్నమాట. పోనీ హిందీని ప్రయోగించి చూస్తే రెండో అక్షరం శూన్యం చేయమంది కనుక LIVERలో ఆఖరి అక్షరాన్ని తీసేసి రెండో అక్షరాన్ని శూన్యగా అంటే జీరోగా చేస్తే అంటే లవ్. నవ్వుతో పాటు ఆశ్చర్యం కలిగింది రవిచంద్రకి. ప్రతిమ ప్రేమలో పడిందా? ఎవరితో? పని చేయటం, అన్నిటికీ ఆవేశపడటం తప్ప మరేమీ తెలియనట్లుండే ప్రతిమ ప్రేమ ప్రాబ్లంలో చిక్కుకుందా? ఎవరితోనో అడగాలి అనుకున్నాడు. పజిల్ సాల్వ్ అయ్యేసరికి రవిచంద్ర నిద్రలోకి జారుకున్నాడు. మర్నాడు కొండబాబును పిలిచి భరణి వారి చిత్రం గురించి అడిగాడు. సినిమాలో విపరీతమైన పరిజ్ఞానం ఉన్న కొండబాబు టక్కున చెప్పాడు.
భరణి వారు తీసిన సినిమాల్లోకెల్లా చిన్న పేరున్న చిత్రం ప్రేమ. చాలా పాత సినిమా. ఎందుకు అడిగావన్నయ్యా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఏం లేదు అనేసి ప్రతిమ దగ్గరికి వెళ్ళాడు రవిచంద్ర. సీరియస్గా ఏదో రాసుకుంటున్న ప్రతిమ తలెత్తి హాయ్ అంది నవ్వుతూ. ప్రతిమ, నీ ప్రాబ్లం కనుక్కున్నాను. చాలా పెద్ద ప్రాబ్లంలోకి చిక్కుకున్నావే, ఇంతకీ ఎవరితో అని అడిగాడు. అమ్మయ్యా, కనుక్కున్నారన్నమాట. ఎవరితోనో చెప్పనా అని అడిగింది కొంటిగా. చెప్పు తల్లి, లేకపోతే నాకు నిద్ర పట్టదు అని అన్నాడు. అయితే చెప్తున్నాను వినండి. ఈజ్ లిబేదిష్ అని అంది. ఇదేమిటి, ఈ మధ్య నువ్వు తెలుగు నవలలు తెగ చదివేస్తున్నావా ఏంటి? మామూలు భాషలో మాట్లాడలేకపోతున్నావు అడిగాడు రవిచంద్ర నవ్వుతూ. అవును సార్, ఇలా కోడ్లో మాట్లాడుకోవడం ఎంత థ్రిల్లింగ్గా ఉంటుందో తెలుసా? అయినా ఇదేం భాష ప్రతిమ, కాస్త నాకు అర్థమయ్యే భాషలో చెప్పొచ్చుగా. ఓకే ఓకే, చిన్న క్లూ ఇస్తాను. రాజ్ కపూర్ వైజయంతి మాలతో తీసిన చిత్రంలో ఒక పాట చరణం ఇది. రెండో వాక్యంలోనే దీని అర్థం ఉంది అంది ప్రతిమ. తల్లి, నీకు దండం పెడతాను కానీ నాకసలే సినిమా పరిజ్ఞానం తక్కువ, ఈ ఫజిల్ని మరోలా అడగరాదు అని అన్నాడు. అలాగే, మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుంది కానీ మరోలా అడుగుతాను, జాగ్రత్తగా వినండి. పుట్టకూడని వాడిని పుట్టించి పుట్టినట్టు వదిలేసిన వాడు, చెయ్యెత్తి నమస్కరించవలసిన దాన్ని చెయ్యి పట్టి లాగినవాడు, ఇద్దరు కలిసి ఒక చోట ఉండి నన్ను ఈ ప్రేమ రొంపులోకి దింపారు. వాళ్ళెవరో కనుక్కొని చర్య తీసుకోండి అన్న ప్రతిమ మాటలకి అర్థం కానట్టు చూశాడు రవిచంద్ర. ఆలోచించండి, మీకే అర్థమవుతుంది అని అంది. ఓకే అంటూ లేచి తన గదిలోకి వచ్చాడు. మళ్ళీ కొండబాబును పిలిచి ఈజ్ లిబేదిష్ పాట గురించి అడిగాడు. క్షణం ఆలోచించిన కొండబాబు పకాపకా నవ్వేస్తూ, అన్నయ్య, ఈ పాట ఎవరైనా అమ్మాయి నిన్ను చూసి పాడిందా అని అడిగాడు. ఏం చెప్పాలో తోచలేదు రవిచంద్రకి. ఎవరో పేషెంట్తో వచ్చిన చిన్న పిల్ల పాడుతుంటేనో అర్థం కాక అడిగానులే అన్నాడు. అమ్మయ్యా, చిన్నపిల్లే కదా, అయితే పర్వాలేదు అని సంగం సినిమాలో రాజ్ కపూర్ వైజయంతిమాల ప్రేమ విహారం చేస్తుండగా బ్యాక్గ్రౌండ్ సాంగ్ అది. Is లిబేదిష్ I love you, Ishq he high Ishq I love you అనే పాట ఇది అన్నాడు కొండబాబు. రవిచంద్ర గుండె జల్లుమంది. ఏమిటి ఆమె ఉద్దేశం? ఆమె తనను ప్రేమిస్తుందా? అనాలోచితంగా తనేమైనా ఆమెను ప్రోత్సహించాడా? కేవలం సేవా కార్యక్రమాల గురించి తప్ప మరేం మాట్లాడుకోలేదే తామిద్దరం. పని చేయటమే జీవిత ధ్యేయంలా కనిపించే ఆ అమ్మాయి మనసులో ప్రేమ గురించిన ఆలోచనలు కూడా ఉన్నాయా? అందుకేనా తండ్రిని ఇంటిని వదిలేసి వచ్చింది అని అనుకున్నాడు. ఇంతలో ఏమిటబ్బాయి దీర్ఘాలోచనలో ఉన్నావు అంటూ వచ్చారు పరంధామయ్య గారు. మరేం లేదు సార్, చిన్న సందేహం అని ప్రతిమ చెప్పిన సామెత చెప్పాడు. ఇంతకీ ఎవరు అడిగారు బాబు దీన్ని అని అడిగారు ఆయన. ప్రతిమ పేరు చెప్పడం ఇష్టం లేక, నన్నెవరూ అడగలేదండి, ఎక్కడో పుస్తకంలో చదివాను, తెలుగు సాహిత్యం మీద మంచి అభిరుచి ఉంది కదా, మీకు తెలుస్తుంది అని అడిగాను అన్నాడు. ఇదేం పెద్ద విశేషం కాదు అని, పట్టకూడని వాడు అంటే శనీశ్వరుడు, శని ఎవరికి పట్టకూడదంటారుగా, అతన్ని పుట్టించిన వాడు అంటే సూర్యుడు, చెయ్యెత్తి నమస్కరించవలసిన గురువు లేక గురుపత్ని, కానీ ఆమెను చెయ్యి పట్టి సరాగాలాడినవాడు అంటే చంద్రుడు, వాళ్ళిద్దరూ కలిసి ఉన్నవాడు అంటే సూర్యచంద్రుడు అన్నమాట. అంటే నీ పేరే? రవిచంద్రుడు అన్నారు పరంధామయ్య గారు. రవిచంద్రకు ముచ్చెమటలు పోశాయి. అంటే రవిచంద్ర, నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆ అమ్మాయి స్పష్టంగా చెప్పింది. మర్నాడు ఉదయం ప్రతిమను వెతుక్కుంటూ వెళ్ళాడు రవి. రవిచంద్ర, గుడ్ మార్నింగ్, ఏమిటిలా పొద్దున్నే వచ్చారు అంది చిరునవ్వుతూ. నాకు నువ్వు ఇచ్చిన ప్రాబ్లం అర్థమైంది, కానీ పెద్ద షాక్ ఇచ్చావు అన్నాడు. మీరు ఇస్తుంటారుగా అప్పుడప్పుడు షాక్ ట్రీట్మెంట్స్ అని నవ్వి, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది. దీర్ఘంగా నిట్టూర్చాడు రవిచంద్ర. ఈ ఆరోగ్య సదనం బాల ఇష్టాలకు తట్టుకొని కాస్త నిలబడనివ్వు, అప్పుడు నేను శుభవార్త చెప్తాను. అంతవరకు ఈ విషయాన్ని ప్రస్తావించుకోకపోవడం మంచిది అన్నాడు రవిచంద్ర. అలాగే, మీ శుభవార్త కోసం ఎన్ని యుగాలైనా నిరీక్షిస్తాను అంది ప్రతిమ. ఈ ఆరోగ్య సదనం తన ఆశయాలకు అనుగుణంగా రూపొందిన తర్వాత తన ప్రేమను పంచుకుంటాడన్నమాట అని అనుకుంది. ఆ తలుపు రాగానే ఆమె మనసు పురివిప్పిన నెమలిలా నాట్యం చేసింది. Thanks ప్రతిమ అన్నాడు రవిచంద్ర. ప్రతిమ మనోహరంగా నవ్వింది. 6 నెలలు గడిచాయి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్న సూక్తి రవిచంద్ర ఆరోగ్య సదనం పట్ల అక్షరాలా నిజమైంది. విమర్శకులకు తావివ్వకుండా అనుక్షణం జాగ్రత్త పడుతూ, అహర్నిశలు అంకుటిత దీక్షతో శ్రమిస్తూ, అడుగడుగునా ఎదురయ్యే సమస్యలను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటూ రవిచంద్ర తన ముందు నడుస్తూ తన అనుచరులను తనతో పాటు ముందుకు నడిపించాడు. మంచిని అందరూ వ్యతిరేకిస్తారనుకోవటం పొరపాటు. అలా అందరూ వ్యతిరేకించి ఉంటే ఒక Mahatma Gandhi, Martin Luther King, వినోబా భావే ఇలాంటి వారు చరిత్రలో చిరస్థాయిగా ఉండేవారు కాదు. ప్రతిఘటన ఎదురైనప్పుడే మంచి పనులకు గుర్తింపు లభిస్తుంది. తేజేశ్వరరావు ముఠ అడుగడుగున రవిచంద్ర ప్రయత్నాలకు అడ్డు తగలడం వల్ల రవిచంద్ర పనులకు మరింత ఆదరణ, గుర్తింపు కలిగాయి. అత్యాచారాలు, వ్యక్తిగత దాడులు చేసి రవిచంద్రను జయించలేమని తేజేశ్వరరావుకి స్పష్టంగా తెలిసిపోయింది. అతని వృత్తిలోనే సాంకేతిక పరంగా అతన్ని దెబ్బతీయాలని ఎదురు చూడసాగాడు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని చూస్తూ వింటూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.